Narak Chaturthi రోజున యమధర్మ రాజుని ఎందుకు పూజిస్తారు? Narak Chaturthi రోజు మృత్యుదేవుడైన యమధర్మరాజు ఆరాధనకు అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ప్రతి సంవత్సరం నరక చతుర్దశి పండుగను కార్తీక మాసంలోని కృష్ణపక్ష చతుర్దశి తిథిలో జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున ఉదయం పవిత్ర నదిలో స్నానం చేసి సాయంత్రం యముడి పేరున దీపం వెలిగించాలి. దీంతో అకాల మరణ భయం తొలగిపోతుంది. దీనితో పాటు కుటుంబంలో మంచి ఆరోగ్యం, ఆనందం, శ్రేయస్సు, దీవెనలు లభిస్తాయి. దేశంలోని అనేక రాష్ట్రాల్లో నరక చతుర్దశిని ఛోటీ దీపావళి, రూప్ చౌదాస్, కాళీ చౌదాస్, నరక నివారణ చతుర్దశి అని కూడా పిలుస్తారు. 2024లో నరక చతుర్దశి పండుగను అక్టోబర్లో ఏ రోజు జరుపుకుంటారో తెలుసుకుందాం. దీనితో పాటు మీరు పూజ శుభ సమయం గురించి కూడా తెలుసుకోవాలి. Narak Chaturthi ఎప్పుడు? పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం కార్తీక మాసంలోని కృష్ణపక్ష చతుర్దశి తిథి అక్టోబర్ 30 ఉదయం 1:15 గంటలకు ప్రారంభమవుతుంది. ఇది మరుసటి రోజు అక్టోబర్ 31 మధ్యాహ్నం 3:52 ముగుస్తుంది. ఇటువంటి పరిస్థితిలో ఉదయతిథి ఆధారంగా నరక చతుర్దశి పండుగను అక్టోబర్ 31, 2024న జరుపుకుంటారు. Narak Chaturthi రోజున ఉదయం 5:20 నుండి 6:32 గంటల వరకు అభ్యంగ స్నానానికి అనుకూల సమయం. మత విశ్వాసం ప్రకారం Narak Chaturthi రోజున సూర్యోదయానికి ముందు స్నానం చేయడం వల్ల శరీరమంతా ఉబ్తాన్ రాసుకోవడం వల్ల ప్రతి వ్యాధి నుండి ఉపశమనం లభిస్తుంది. Narak Chaturthi పూజా విధానం. చతుర్దశి రోజున ఉదయం నిద్రలేచిన తర్వాత రోజువారీ కార్యక్రమాలు చేయండి. పవిత్ర గంగా నదిలో స్నానం చేయండి. స్నానానికి ముందు శరీరమంతా ఉబ్తాన్ రాసుకోవాలి లేదా నువ్వుల నూనెతో మసాజ్ చేసుకోవాలి. స్నానం చేసిన తర్వాత శుభ్రమైన బట్టలు ధరించండి. దక్షిణం వైపు ముఖం పెట్టి యమరాజును ప్రార్థించండి. దేవీ దేవతలను పూజించి వారికి ఇష్టమైన వస్తువులను సమర్పించండి. సాయంత్రం వేళ ఇంట్లో యమరాజు పేరు మీద నూనె దీపం వెలిగించి ఇంటి తలుపుల మూలన ఉంచాలి. ఐశ్వర్య దేవిని పూజించి ఆరతి చేసిన తర్వాత పూజను ముగించండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.